యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి ఒక్కరు కూడా చాలా మరి వేమరపడుతూ ఉండవలసిన సమయం వచ్చింది. ఎందుకంటే ఆ, మరి చాలా చోట్ల భూకంపాలు చూస్తున్నాం. దేవుని వాక్యంలో మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఉంటుంది, అంత్య దినంలో భూకంపాలు సంభవిస్తాయని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి మన భారతదేశం కూడా భూకంపం రాకపోదు అనడానికి ఎక్కడ కూడా మరి ఏమి చెప్పలేం. ఎందుకంటే మరి ఇంతకుముందు మరి సైంటిస్టులు కూడా చెప్పింది అంటే భారతదేశం రెండు ముక్కలు అవుతుందని ఒక మాట సెలవిచ్చారు. అది ఎక్కడ అవుతుంది ఏంటి అనేది క్లారిటీ అయితే లేదు. మరి ఏదైనప్పటికీ ఆ యొక్క వార్త విన్నాం కాబట్టి మరి చాలా జాగ్రత్తగా ఉండి, భారతదేశం రెండు ముక్కలైతే ఎంత భయంకర భూకంపం వస్తుందో మనం ఊహించలేము. కాబట్టి ఏదైనా సరే దేవుడు మనల్ని తప్పించాలి. కాబట్టి మన ప్రతి ఒక్కరూ ఈ దినం నుంచి మీరు ప్రార్థన చేయండి, భూకంపం నుంచి తప్పించడం ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు మీరు తప్పిస్తాడు. ప్రార్థన ఆలకించే దేవుడు కాబట్టి దేవుడు మీరు భూకంపం నుంచి తప్పిస్తాడు ప్రార్థన చేస్తే గనక. అలా కాకుండా మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఆ తర్వాత మనం ఎవరం కూడా ఏమీ చేయలేము. కాబట్టి కీడు నుంచి తప్పించమని దేవుని ప్రతిదినం ప్రార్థన చేయండి, దేవుడు తప్పిస్తాడు. ప్రత్యేకంగా భూకంప స్థితిలో ఎక్కడ చిక్కుకోకుండా కూడా ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే మరి చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. మరి ఎంత కూడా ఎట్లా ఏం జరుగుతుందంటే, ఎవరైతే మరి పాప క్షమాపణ లేకుండా ఉంటారో, ఎవరైతే మరి అనేక ఘోర పాపాలు చేసి అనేక మోసం చేసి ఇటువంటి తంత్రగొట్టులు ఇటువంటి అందరిని కూడా దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తున్న వాళ్ళకి ఎటువంటి అలర్ట్స్ ఇవ్వడు దేవుడు. మరి అకస్మాత్తుగా ఉరి వచ్చినట్లుగా వారిపై భూకంపం వచ్చి ఏ భూకంపం చిక్కుకున్నారంటే అప్పుడు అసలైన శ్రమ ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, తప్పులు పాపాలు పొరపాట్లు చేయకండి. యేసు రక్తం మీ పాపాలు కడుక్కొని ప్రతి పాపను మీరు ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మీరు కాపాడి తప్పిస్తాడు. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.